ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో శివ పరమాత్మ తనతో తండ్రి, టీచరు, సద్గురువు అన్న మూడు సంబంధాలు జోడించాలని అంటారు. సద్గురువుగా బాబా రోజు మనకు వరదానాలు ఇస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం ఆత్మాన్న స్థితిలో ఉండి బాబా యొక్క వరదానాన్ని గనక తీసుకుంటే తక్కువ శ్రమతోటి ఎక్కువ ఫలితం వస్తుంది. సో మామూలుగా అయితే మనసా వాచ కర్మనా సేవలు కూడా బాబా యొక్క స్మృతిలో ఉండి చేస్తాము. అలా కాకుండా సద్గురువుగా బాబా ఏం చేస్తున్నారంటే మనకి రెడీమేడ్ థాట్స్ అంటే మనలో శక్తి నింపడం కోసమని శ్రేష్ఠ సంకల్పాలు, శక్తిశాలి సంకల్పాలు అంటే ఈ వరదానము. సో దానానికి వరదానానికి తేడా ఏంటంటే మన దగ్గర ఉండేది అవతల వాళ్ళకి ఇస్తే దాన్ని దానము అంటారు. అవతల వాళ్ళకి ఏది అవసరమో పరిశీలించి దాన్ని గనక ఇస్తే అది వరదానం అంటారు. సో అందుకే పరమాత్మ రోజు మనకి వరదానాలు ఇస్తుంటారు. సద్గురువు అయిన తండ్రి పిల్లలమైన మనం కూడా మాస్టర్ సద్గురులమై అందరికీ వరదానాలు ఇస్తూ పోవాలి. సో అది ఏ రకంగా చేయాలా అని చెప్పేసి బాబా ఈ వరదానంలో వివరిస్తున్నారు. సో సద్గురువుగా బాబా ఇచ్చిన వరదానము బ్యాలెన్స్ అనే విశేషతను ధారణ చేసి సర్వులకు దీవెనలు ఇచ్చే శక్తిశాలి సేవాధారి భవ. సో ఈ వరదానం మనకి అనుభవంలోకి రావాలంటే ఏం చేయాలంటే సర్వులకు దీవెనలు ఇవ్వడమే ఇప్పుడు శక్తిశాలి ఆత్మలైన మీరు చేయవలసిన సేవ. సో బాబా ఈ ఈ శక్తిశాలి సేవాధారి అన్న వరదానం ఇచ్చి మనం చేయవలసింది ఏంటంటే సర్వులకు దీవెనలు, బ్లెస్సింగ్స్ అంటే very strong pure powerful thought అంటే ఎంతో శక్తివంతమైన స్వచ్ఛమైన శ్రేష్ఠ సంకల్పాలను గనక ఇస్తూ పోతే మన యొక్క సంకల్ప బలంతో అవతల వాళ్ళకి మంచి జరగాలి అక్కడ. అందుకే సర్వులకు దీవెనలు ఇవ్వడమే ఇప్పుడు శక్తిశాలి ఆత్మలైన మీరు చేయవలసిన సేవ. నయనాల ద్వారానైనా ఇవ్వండి లేదా మస్తకమణి ద్వారానైనా ఇవ్వండి. సాకార బాబాను చివరి సమయంలో కర్మాతీత స్థితిలో చూశారు కదా, వారిలో ఎంతటి బ్యాలెన్స్ అంటే సమతుల్యతతో కూడిన విశేషం ఉండేది మరియు దీవెనల అద్భుతం ఉండేది. కావున బాబాని అనుసరించండి, ఇదే సహజమైన మరియు శక్తిశాలి సేవ. సో దీవెనల విషయానికి వచ్చేసరికి శివబాబా బ్రహ్మబాబాని అనుసరించమని చెప్తున్నారు. సో బ్రహ్మబాబా విషయానికి వచ్చేసరికి ఏమంటున్నారంటే నయనాల ద్వారా అయినా కానీ మస్తకమణి ద్వారా అయినా కానీ, అంటే మన యొక్క చూపు అంటే ఆత్మిక దృష్టితోటి గనక చూసినప్పుడు మన ద్వారా అవతల వాళ్ళు శాంతిని ప్రేమని అనుభవం చేయాలి, లేదా మస్తకమణి అంటే ఇక్కడ కూడా సంకల్పమే. సో ఆ రకంగా చేసినప్పుడు వారిలో ఎంతటి సమతుల్యత అంటే బ్రహ్మబాబా ఎంత స్థిరంగా ఉండి దీవెనలు ఇచ్చి అద్భుతం చేశారో ఆ రకంగా బ్రహ్మబాబాని అనుసరించి చెయ్యండి అని చెప్పి చెప్తున్నారు. సో ఈ రకంగా సేవ చేయడం అన్నది ఇదే సహజమైన మరియు శక్తిశాలి సేవ అంటున్నారు.
మనసా సేవ కిందికే వస్తుంది ఇది కూడా, అంటే శ్రేష్ఠ సంకల్పాలు ఇవ్వడము. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క దీవెనలు అన్నది మనం వ్యక్తులకు ఇస్తూ పోతుంటాం. సో ఆ రకంగా మనం వాళ్ళకి సంకల్పాలు ఇచ్చినప్పుడు ఆ సంకల్ప యొక్క శక్తితోటి వాళ్ళ స్థితి స్థిరంగా శక్తిశాలిగా అవుతుంది. అంటే it is like emotional upliftment, అంటే వాళ్ళ యొక్క స్థితిని పెంచుతున్నాం మనం వరదానాల వల్ల. ఉదాహరణకి ఎవరైనా పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు నువ్వు ఎగ్జామ్ పాస్ అవుతావు, నువ్వు ఖచ్చితంగా నీకు సక్సెస్ వస్తుంది అన్న కొన్ని మాటలు చెప్పినప్పుడు పిల్లలు ఎంతో ధైర్యాన్ని అనుభవం చేస్తారు. ఆ యొక్క మాటలంటే మన యొక్క దీవెనలు ఇచ్చినప్పుడు ఆ స్థితి పెరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ మనం అందరికీ దీవెనలు ఇచ్చి ఈ రకమైన శక్తిశాలి సేవ చేయాలని చెప్పి బాబా చెప్తున్నారు. సో అలా చేస్తే ఏమవుతుందంటే ఇందులో సమయం కూడా తక్కువగా, శ్రమ కూడా తక్కువగా మరియు రిజల్ట్ కూడా ఎక్కువగా వెలువడుతుంది అంటున్నారు. సో అందరికీ వరదానాలు ఇస్తూ పోతూ ఉంటే దాంట్లో సమయము శ్రమ రెండు తక్కువగా ఉంటాయి, రిజల్ట్ కూడా ఎక్కువగా వెలువడుతుంది. కావున ఆత్మిక స్వరూపంతో అందరికీ దీవెనలు ఇస్తూ ముందుకు వెళ్ళండి అంటున్నారు. సో ఆ రకంగా ఆత్మిక స్వరూపం అంటే ఆత్మాన్న స్థితిలో ఉండి అందరికీ దీవెనలు, బ్లెస్సింగ్స్ ఇస్తూ ముందుకు వెళ్ళండి అని చెప్పేసి బాబా మనకిస్తున్న వరదానము శక్తిశాలి సేవాధారి భవ.